Mega hero Sai Dharam Tej తాజాగా ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆయన తన పేరును మార్చుకున్నారు. తనకు కొత్త పేరు పెట్టుకున్న Sai Dharam Tej తన తల్లి ఎప్పుడూ తనతో పాటు ఉండాలని తన పేరులో తన తల్లి పేరును చేర్చుకున్నారు. మార్చి ఎనిమిదిన తన తల్లి దుర్గ పేరును తీసుకుని సాయి దుర్గ తేజ్గా సరికొత్తగా నామకరణం చేసుకున్నారు. అలాగే తన తల్లి పేరు మీద ప్రొడక్షన్ హౌస్ను ప్రారంభించానని ఆయన వెల్లడించారు. దుర్గా ప్రొడక్షన్ బ్యానర్ మీద భవిష్యత్తులో పనిచేయబోతున్నట్లు సాయి దుర్గతేజ్ వెల్లడించారు. సుప్రీం హీరో Sai Dharam Tej నటించిన సత్య షార్ట్ ఫిలిం స్పెషల్ షోను హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో మీడియాకు ప్రదర్శించారు. నవీన్ విజయకృష్ణ దర్శకత్వంలో రూపొందిన ఈ షార్ట్ ఫిలిం తన తల్లి పేరు మీద ప్రారంభించిన దుర్గా ప్రొడక్షన్ బ్యానర్ మీదనే తెరకెక్కిందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఆయన మీడియా అడిగిన అనేక ప్రశ్నలకు ఆసక్తికర సమాధానాలు ఇచ్చారు. రామ్ చరణ్తో మల్టీస్టారర్ చేసే అవకాశం ఉందా అని మీడియా అడిగిన ప్రశ్నకు సమాధానం ఇచ్చిన మెగా హీరో, మొన్ననే పవన్ కళ్యాణ్తో సినిమా చేశాను, అంతకుముందు నాగబాబు గారితో సినిమా చేశాను, ఇక నా నెక్స్ట్ టార్గెట్ చిరంజీవి గారే అంటూ పేర్కొన్నారు. ముందు మా చిరుమామతో సినిమా చేసిన తర్వాత మిగతా వాళ్లతో మల్టీస్టారర్ చేస్తా అన్నారు. ఇక అంతేకాదు, గాంజా శంకర్ సినిమా గురించి అడిగిన ప్రశ్నకు ఆయన వ్యంగ్యంగా స్పందించారు. గాంజా శంకర్ సినిమా ఉందా ఆగిపోయిందా అని అడిగిన ప్రశ్నకు ఓ వెబ్సైట్లో ఆగిపోయింది అని వార్త చూసిన తర్వాతే నాకు కూడా తెలిసిందని, ఇక సినిమా ఉందా లేదా అనేది ఆ వెబ్సైట్ వాళ్ళు చెప్తే కానీ తెలీదని సాయి దుర్గతేజ్ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. మొత్తంగా మెగా హీరో చెప్పిన సంచలన విషయాలు మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా మారాయి.